సో మీ దగ్గర కుక్కలు ఉన్నాయా? అవి సరైన విధానంలో ఉంచుకుంటున్నారా, లేదా దేశం మీదకి వదిలేస్తున్నారా, జనాల మీదకి వదిలేస్తున్నారా అనేది ఇప్పుడు ఒక పెద్ద సమస్య. ఇంతకాలం ఎవరూ పట్టించుకోలేదు, కానీ ఈరోజు సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది. ఢిల్లీలో దాదాపు ఒక సంవత్సర కాలంలో తక్కువ తక్కువ 36% కేసులు రిజిస్టర్ అయినాయి. అలాగే ఓవరాల్గా చూసినా, దేశం ప్రపంచం మొత్తంగా చూసినా కూడా 30% కుక్కకాటుకు గురవుతున్న వ్యక్తులు ఇండియాలో ఉన్నారని చెప్తా ఉంది. సో ఓవరాల్గా చూస్తే ఒక 2-3 నెలల కాలంలోనే కొన్ని వేల కేసులు రిజిస్టర్ అయినాయి కుక్కలు కరిచి. కొంతమంది చనిపోవటం కూడా చాలా తీవ్రంగా ఉంది, రేబీస్ వ్యాధి వచ్చి సుప్రీంకోర్టు చెప్తా ఉంది. సో దానికి గాను పర్యవసానంగా ఏమని చెప్పింది అంటే, స్ట్రీట్ డాగ్స్ అన్నింటినీ కూడా ఒక షెల్టర్స్ క్రియేట్ చేసి ఆ షెల్టర్స్కి పంపించండి, వాటిని రోడ్డు మీదకి రాకుండా చూసుకోండి. ఇవన్నీ వార్నింగ్ ఇచ్చింది అక్కడ ఉన్నటువంటి వ్యవస్థకి, అక్కడ ఉన్న గవర్నమెంట్కి. ఒకవేళ అవి బయటికి కనుక వచ్చి ఇలాంటి కేసులు ఏమైనా రిజిస్టర్ అయితే మేము చాలా చాలా తీవ్రంగా ప్రతిస్పందించాల్సిన అవసరం వస్తుంది, మీ మీద యాక్షన్ ఇనిషియేట్ చేయాల్సి వస్తుంది. ఎలాంటి పరిస్థితులలో ఈ వీధి కుక్కలు అనేవి రోడ్డు మీదకి రాకూడదు, వాటిని షెల్టర్లో పెట్టండి అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చింది సుప్రీంకోర్టు. సో దీనికి ఈ జంతు ప్రేమికులు అయ్యో అట్లెట్లా ఇట్లెట్లా అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో వాళ్ళు కూడా వార్నింగ్ ఇచ్చింది, మీరు అవసరం ఉంటే మీ ఇంట్లో పెంచుకోండి, అంతే తప్పితే రోడ్ల మీద వదలకూడదు. ఒకవేళ ఎవరైనా వదిలినట్లయితే వాళ్ళ మీద తీవ్ర యాక్షన్ ఉంటుంది, అంతేగాని ఇలాంటి పనులు అయితే చేయకూడదు. ఎందుకంటే కుక్కల కంటే మనుషులకి ప్రాధాన్యత ఇవ్వాలి, మన పిల్లల్ని కాపాడుకోవాలి. సో కాబట్టి డెఫినెట్గా కుక్కల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టండి, అంతేగాని ఏమంటారు మానవతావాదంతో కుక్కవాదంతో ఇలాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ హ్యుమానిటీ అన్నదానికంటే హ్యూమన్ పర్టికులర్గా మనుషులకు సంబంధించింది మాత్రమే మానవతావాదం. కానీ ఇక్కడ హ్యుమానిటీ మనం వెళ్ళేసి కుక్కలకు చెప్పే పరిస్థితి లేదు కదా. సో కుక్కలకు ఎంతో పోరాటం చేస్తున్న జంతు ప్రేమికులు బయటకు వచ్చారు. ఈ జంతు ప్రేమికులు కుక్కలను కాపాడాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ వాళ్ళ చేతిలో చనిపోతున్నటువంటి చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు ఆ కుక్కల చేతిలో బలవుతున్న వాళ్ళు. మరి ఆ కుక్కల చేతిలో బలవుతున్న మనుషుల పరిస్థితి ఏంది? అది వదిలేసి కుక్కలను కాపాడాలి, కుక్కలు ఇట్లా చేస్తారా అట్లా చేస్తారా అని వాళ్ళు వాదిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా భారతదేశంలో కుక్క బాధితులు చాలామంది ఉన్నారు రోడ్ల మీద, కాబట్టి వీళ్ళందరూ సంతోషిస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు తీర్పు కూడా సరైన విధానంలో ఉంది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కుక్కల్ని జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. Thank you very much.